నమస్తే అండి. ఇంటి ఆ ఇంటి ఆవరణలో ఉన్న మొక్కలు చూడండి. ఇవి మొక్కలు కాదండి, మహావృక్షాలండి. మహావృక్షాలు ఇంటి ఆవరణలో చల్లదనాన్ని ఇస్తాయండి. ఎండ వేడిమి అసలు మనకి తెలియదండి. పూల మొక్కలు, కాయల మొక్కలు, పండ్ల మొక్కలు అన్నీ ఉన్న ఆ ఇల్లు ఒక ఉద్యానవనం అండి, నందనవనం. ఒకసారి ఈ వ్యూ అంతా చూడండి మీరు. చక్కటి పచ్చని చెట్లతో ఇంటి ఆవరణలతో ఉన్న ఈ మొక్కలు ఎంతో ప్రశాంతతనిస్తాయండి, ఎంతో సంతోషాన్ని ఇస్తాయండి. నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఓకేనండి, ఉంటానండి.